హాయ్ అండి, welcome to K J Fun World. ఈరోజు french fries చేస్తానండి. french fries అనేవి చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను టూ ఆలు తీసుకున్నానండి. ఆలు అనేవి మరీ చిన్నగా ఉండొద్దు,
పెద్ద సైజు ఉన్న ఆలు తీసుకోండి. ఎందుకంటే అవి కట్ చేసిన తర్వాత పొడవుగా నీట్గా ఉంటాయన్నమాట ఆ పీసెస్ అన్నీ. దానిపైన పొట్టు తీసేసి క్లీన్ చేసేసుకొని ఆలూని ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత లాంగుగా ముక్కలు ముక్కలుగా చేసేసుకోండి. మరీ సన్నగా ఉండొద్దండి పీసెస్, మరీ లావుగా ఉండొద్దు, ఎందుకంటే అవి ఫ్రై చేసినప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉన్నాయండి చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వాటర్ తీసుకొని దాంట్లో వేసుకొని క్లీన్ చేసుకుంటున్నానండి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా వస్తాయండి french fries. ఆ వైట్ది మొత్తం పోయి చాలా బాగా క్లీన్ అయిపోతాయి. ఇలా క్లీన్ చేసేసుకొని ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు నేను స్టవ్ మీద వాటర్ పెట్టేసుకొని బాయిల్ చేసుకున్నానండి. వాటర్ వాటర్ బాయిల్ అయ్యాక ఈ కట్ చేసిన ఆలూ పీసెస్ అన్ని దాంట్లో వేసేసి బాయిల్ చేసుకోవాలండి. మరీ మెత్తగా బాయిల్ చేసుకోవద్దండి, సగం వరకు ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. మధ్యలో ఇలా కదిలించుకోండి స్పూన్తో. బాగా ఒక్కసారి అట్లా మసిలిన తర్వాత ఆలు ముక్కలన్నీ తీసేసి వేరే వాటర్లో వేసేసుకోండి. ఎందుకంటే ఆలు ముక్కలన్నీ మెత్తగా అయిపోకుండా ఉంటాయన్నమాట. వెంటనే వేసేసి మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత తీసేసి ఒక పొడి క్లాత్లో వేసుకోండి. అలా వేసుకుంటే ఏంటంటే ఆ వాటర్ మొత్తం పీల్ చేసుకుంటుంది కదా, మంచిగా క్లీన్ ఆలు ముక్కలన్నీ ఆరిపోవాలన్నమాట. తడి ఉండొద్దండి వాటికి. నేనైతే టిష్యూలో వేసుకుంటున్నాను. నేనైతే టిష్యూతో ఇలా తుడిచేసుకుంటున్నానండి. వాటర్ ఏం లేకుండా తుడిచేసేసుకొని నేను ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. మీరైతే కొంచెంసేపు ఆరనిచ్చేసేసి ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ముక్కలన్నీ తీసేసాక ఇగో చూడండి ఇలా ఉన్నాయి, తడి అనేది లేదండి. నేను కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. ఒక గిన్నెలో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే మంచి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇంకో ఫ్రిడ్జ్లో నుంచి తీసాక అలా ఉన్నాయండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఆ ముక్కలన్నీ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. ఒకటేసారి ఫ్రై చేసుకోకండి. ఆ ఫ్రై చేసుకున్నాక తీసేసేసి మళ్ళీ సెకండ్ టైం వేసుకోండి. సగమే ఫ్రై అయ్యి ఉండాలండి తీసేటప్పుడు. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తీసేసుకుంటున్నానండి. సగం ఫ్రై అయ్యి ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ టైం కూడా వేసుకుంటున్నానండి. అవి కూడా సేమ్ ఇలానే ఫ్రై చేసుకోండి. సేమ్ బయట ఎలా ఉంటాయి french fries అలానే వస్తాయండి మీకు క్రిస్పీగా.
పిల్లలకి ఈవినింగ్ టైంలో చాలా సింపుల్గా ఈజీగా చేసి పెట్టేయచ్చండి టెన్ మినిట్స్లో. ఇవి కూడా ఫ్రై అయ్యాక, హాఫ్ ఫ్రై అయ్యాక తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమే అండి. ఇప్పుడు ఇవి చల్లారాక మళ్ళీ సెకండ్ టైం వేసేసుకుంటున్నాను అనమాట. సెకండ్ టైం వేసేసాక మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసుకోండి రెండు వైపులా. ఇవి బాయిల్ చేసి పెట్టే వేసుకొని ఒక జిప్ లాక్ కవర్లో పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చండి. ఇంకో సెకండ్ టైము ఇలా ఫ్రై అయ్యి ఉన్నాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, కలర్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. సెకండ్ టైం కూడా వేసేసుకొని సేమ్ అలానే ఫ్రై చేసుకోండి.
రెండు వైపులా టర్న్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంకొక చూడండి గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి అండి. ఇంతే అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు దీన్ని దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. నా దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలంట అన్నీ. ఇలా టమాటా సాస్తో సర్వ్
చేసుకుంటే మీ ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, please subscribe to my channel.